హలో ఎవ్రీవన్, అందరు బాగున్నారు కదండి. ఈరోజు మన కిచెన్లో మంచి రుచికరమైన నిలవ పచ్చడిని చేసుకుందాము. ఉప్పు గోంగూరను ఉపయోగించి ఉప్పు గోంగూర పండుమిరపకాయ పచ్చడి, నిలవ పచ్చడిది రెండు మూడు సంవత్సరాలైనా నిలువ ఉంటుంది అనమాట. చాలా ఫ్రెష్గా ఉంటుంది, చాలా రుచిగా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది అనమాట. పండుమిరపకాయల సీజన్ కూడా అయిపోవచ్చింది కాబట్టి మనం పండుమిరపకాయ స్పెషల్ చేసుకుందాం. Welcome to Telugu Ruchulu. నేను మీ సంయుక్త. మనం పండుమిరపకాయల్లో రకరకాలు పెట్టుకుంటాం కదండి, అందులో ఇది ఒక రకం అనమాట. గోంగూర పండుమిరపకాయ కలిపి ఈ పండుమిరపకాయ పచ్చడి రైస్లోకి, చపాతీలోకి, చాలా కర్డ్ రైస్లోకి అయితే ఇంకా బాగుంటుంది. చాలా చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి నేను చేసే విధానాన్ని బట్టి మీరు కూడా చేసుకొని టేస్ట్ చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. ఇప్పుడు మనం తెలుగు రుచుల కిచెన్లోకి వెళ్ళిపోదాము. ఈ పచ్చడికి కావలసిన పదార్థాలు ఎలా చేసుకోవాలి అనేది చూద్దాము. నేను ఇంతకుముందు ఉప్పు గోంగూర వీడియో కూడా పెట్టానండి. ఈ వీడియో కంటే ముందు అది ఎండ్ కార్డ్స్లో ఇస్తాను, అది కూడా ఒక్కసారి వాచ్ చేయని వాళ్ళు వాచ్ చేయండి, మీకు అర్థమవుతుంది ఉప్పు గోంగూర ఎలా పెట్టాలనేది. ఆ ఉప్పు గోంగూరను ఉపయోగించే ఇప్పుడు నేను పండుమిరపకాయ ఉప్పు గోంగూర పెడుతున్నాను అనమాట. మనము అర కేజీ ఉప్పు గోంగూర పచ్చడిని తీసుకున్నాము. కేజీ కారం లేని మిరపకాయలు తీసుకున్నాను. అదే కారం ఉన్న మిరపకాయలు అయితే మనకి గోంగూర అర కేజీ అయితే పండు మిరపకాయలు కూడా అర కేజీనే తీసుకోవాలి. ఇవి కారం లేవు కాబట్టి నేను కేజీ తీసుకున్నాను. ఇందులోకి ఒక వంద గ్రాముల చింతపండు, ఒక వంద గ్రాముల ఉప్పు తీసుకున్నాను. ముందుగా మిరపకాయలను కడిగి ఆరబెట్టి తొడిమలు తీసుకొని మనం రెడీగా పెట్టుకోవాలండి. తడి ఎక్కడా ఉండకూడదు. ఇప్పుడు ఈ మిరపకాయలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కొంచెము ఉప్పు, కొంచెం చింతపండు మిక్సీ జార్లో వేసి మనము మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఎందుకంటే మనకి ముందే గోంగూర పచ్చడి గ్రైండ్ చేసి పెట్టుకున్నాము. గోంగూర పచ్చడిలో కూడా ఉప్పు, అలాగే కొంచెం చింతపండు, మెంతి పొడి కూడా ఉందన్నమాట. అయితే ఈ పచ్చడిలో నేను మెంతి పొడి వేయట్లేదు. ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న కేజీ మిరపకాయలన్నింటినీ కూడా కొంచెం కొంచెంగా మిక్సీ జార్లో వేసి కచ్చా పచ్చాకైనా మెత్తగైనా పర్వాలేదు, మళ్ళీ దీన్ని సెకండ్ రౌండ్ కూడా మనం రుబ్బాల్సి ఉంటుంది. వీటన్నిటిని మిరపకాయ అంతటిని కూడా ఇట్లాగా పచ్చడిలాగా మనం చేసి పెట్టుకోవాలి. ఇందులో మనం పక్కకు తీసి పెట్టుకున్న ఉప్పు గోంగూరని కలుపుకుందామండి. ఈ ఉప్పు గోంగూర మనం బాగా ఆరబెట్టి గోంగూరని బాగా డ్రైగా ఫ్రై చేసి పెట్టాం కాబట్టి కొంచెం గట్టిగానే ఉంటుంది. అందుకోసం ఈ ఉప్పు గోంగూర అంతటినీ కూడా పండుమిరపకాయ పేస్ట్లో కలిపి ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసుకున్నాము. ఆ పండుమిరపకాయ తడికి ఉప్పు గోంగూర కొంచెం మెత్తపడుతుంది అనమాట. ఆ తర్వాత మనం ఈ ఉప్పు గోంగూర పండుమిరపకాయ కలిపిన ఆ మిశ్రమాన్ని మళ్ళీ మిక్సీ జార్లో వేసి మెత్తగా పేస్ట్ చేసుకుందాము.
ఈ పచ్చడి చాలా రుచిగా ఉంటుందండి. ఇది పాతకాలం నాటి అమ్మమ్మల కాలం నాటి పచ్చడి. నేను అదే మీకు చూపిస్తున్నాను. ఇట్లాగా మనకు కావలసిన విధంగా గోంగూర, అదేవిధంగా పండుమిరపకాయ పేస్ట్ మొత్తం కూడా మనం మెత్తగా పేస్ట్ చేసి పెట్టుకోవాలి. ఇందులోకి నేను ఒక పావు కేజీ ఉల్లిపాయలు వెల్లుల్లిపాయలు ఒలిచి ఒలిచి పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక చిన్న ప్యాన్ తీసుకొని ఒక రెండు రెండు మన పచ్చడికి తగ్గట్టుగా రెండు స్పూన్ల జీలకర్ర, ఒక రెండు స్పూన్లు ఆవాలు, సన్న ఆవాలు, ఒక రెండు స్పూన్లు ధనియాలు వేసుకొని దోరగా వేయించుకొని చల్లార్చుకొని పొడి చేసి పెట్టుకోవాలి. మెంతిపిండి ఆల్రెడీ గోంగూరలో ఉంది కాబట్టి నేను ఇప్పుడు మెంతులు అయితే వేయట్లేదు. ఏ పచ్చళ్ళలో అయినా మెంతులు ఎక్కువగా వేసుకోవద్దండి. మెంతులు ఎక్కువగా వేసుకోవడం వల్ల పచ్చడి త్వరగా పాత వాసన వస్తుంది అన్నమాట. అందుకోసం మెంతులు వీలైనంత వరకు కొద్దిగా వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని చల్లార్చుకొని మనం మెత్తటి పౌడర్గా చేసుకుందాము. ఈ పౌడర్ని కూడా ఇందులో వేసేద్దాము. అలాగే వెల్లుల్లిపాయలు అంతా కూడా కచ్చాపచ్చాగా మిక్సీలో కానీ రోట్లో కానీ దంచి పెట్టుకున్నాము. ఈ దంచి పెట్టుకున్న దాన్ని సగాన్ని నేను పచ్చడిలో కలుపుతున్నాను. ఒక సగం వచ్చేసి తాలింపులకి తాలింపు కోసము నేను పక్కన పెడుతున్నాను అనమాట. ఇప్పుడు ఇందులో మనం ఇంకా కలపాల్సింది సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఒకటి ఉంది, అది నేను మీకు చివరిలో చెప్తాను. అది వేసుకోవడం వల్ల మంచి రుచి సువాసన చాలా బాగుంటుంది అనమాట. పచ్చడికి ఎక్స్ట్రా టేస్ట్ ఇంకా అదనంగా మనకి యాడ్ అవుతుంది అనమాట. ఇప్పుడు మనం ఉప్పు గోంగూర, పండుమిరపకాయ, చింతపండు, ఉప్పు, పిండి, మెంతిపిండి, జీలకర్ర పొడి, ధనియాల పొడి అన్నీ కలుపుకుంటున్నాం కదా. కలుపుకున్న తర్వాత వెల్లుల్లి వెల్లుల్లి కూడా వేసి కలుపుకున్నాము. ఇప్పుడు ఈ కేజీన్నర పచ్చడికి కేజీ పండుమిరపకాయలు, అలాగే అర కేజీ గోంగూర పచ్చడి కదండి, మొత్తం కలిపి కేజీన్నర ఏడు వందల యాభై గ్రాములు ఆయిల్ పడుతుంది. నేను ప్రస్తుతానికైతే ఒక ఐదు వందల గ్రాముల ఆయిల్ అయితే తీసుకున్నాను. అర కేజీ ఆయిల్ వేడయ్యాక శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఇంగువ, ఎండుమిరపకాయలు ఇవన్నీ కూడా బాగా వేయించుకోవాలి. చివరిలో వెల్లుల్లిపాయలు మనం పక్కకు తీసి పెట్టుకున్న దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు కూడా వేసి మనం దోరగా వేయించుకోవాలి. ఇది క్లిప్ మిస్ అయిందండి, తాలింపు దినుసులు కరివేపాకు వేసే క్లిప్ మిస్ అయిందనమాట. ఈ వెల్లుల్లిపాయలు కూడా వేసి బాగా వేయించుకోవాలి. అవి వేయించుకోవాలంటే నల్లగా రాకూడదు, కలర్ చేంజ్ అవ్వకూడదు. కలర్ చేంజ్ అవ్వకుండా ఉల్లిపాయలు ఆయిల్లో మనకి ఆ వెల్లుల్లిపాయలు ఆయిల్లో మగ్గాలన్నమాట. ఇది ఈ తాలింపును కూడా స్టవ్ ఆఫ్ చేసి చల్లగా చల్లార్చుకుందాము. చల్లార్చుకొని మనం రెడీగా పెట్టుకున్న గోంగూర పండు మిరపకాయ పచ్చడిలో వేసేసుకొని కలిపేసుకుందాము.
ఈ పచ్చడిని అంతటిని కూడా బాగా కలిపేసుకోవాలి. తెలుగు రుచుల్లో వీడియోస్ వస్తున్నాయండి, నిలవ పచ్చళ్ళు వస్తున్నాయి వరుసనే, వాచ్ చేయండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. మీకు ఇష్టమైతే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం TELUGU RUCHULU ఛానల్ని వాచ్ చేస్తూ ఉండండి. ఇప్పుడు ఈ తాలింపునంతటినీ కూడా మనకి గరిటెలతో కలిపితే ఈ పచ్చళ్ళు సరిగ్గా కలవండి. ఎందుకంటే గోంగూర, పండుమిరపకాయ రెండు కూడా తొక్కలు తొక్కలుగానే ఉంటాయి. కొంచెం మనకి కచ్చపచ్చగా ఉంటుంది. దీంట్లో తాలింపు కలవాలంటే గరిటెలతో కలవదన్నమాట, చేత్తోనే కలపాలి. ఇది నేను ఒక బేసన్లోకి తీసి మొత్తం కూడా బాగా కలిసే విధంగా కలిపి ఒక బేసన్లోకి తీసి ఒక రోజంతా నేను పక్కన పెడుతున్నాను అనమాట. ఎందుకంటే మనకి ఆవపిండి, అలాగే ఈ గోంగూరలో ఉన్న మెంతిపిండి, ధనియాలు, జీలకర్ర, ఆయిల్, వెల్లుల్లి, ఇంగువ ఇవన్నీ కూడా పచ్చడికి పెట్టి మగ్గాలన్నమాట. నేను ఒక రోజంతా కూడా పక్కన పెట్టేశాను. ఇది మరుసటి రోజు అనమాట. ఆయిల్ మనకి సరిపోయిందో లేదో చూద్దాము. సరిపోలేదండి, పచ్చడికి అంతటికి ఆయిల్ పట్టింది కానీ మనకి నిల్వ అయితే పైన నిలబడలేదు ఆయిల్. కాబట్టి మనం ఇప్పుడు కొంచెం ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఆయిల్ నేను వేడి చేసి పెట్టాను. ఆయిల్ని కలిపేసుకుందాం. చల్ల కాచి చల్లార్చిన ఆయిల్, ఎక్కువగా కాయకూడదు. పల్లి ఆయిల్ చాలా వేడైతే సరిపోతుంది, ఎక్కువ కాగిందంటే పొగలు వచ్చేస్తుంది అనమాట, మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఆయిల్ మాత్రం కొంచెం వేడైన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లార్చుకొని పచ్చళ్ళలో వేసేసుకున్నాము. ఈ పచ్చడి మంచి సువాసనతో పాటు మంచి టేస్ట్ అండి. ఈ పచ్చళ్ళన్నీ కూడా పాతకాలం పచ్చళ్ళే మనకి, మనం చిన్న చిన్న మార్పులు చేసి కూడా కొన్ని చేసుకుంటూ ఉంటాము. మీకు పాతకాలం పచ్చడి ఉన్నది ఉన్నట్టుగా నేను చూపిస్తున్నాను. ఇప్పటి కాలంలో ఎవరు కూడా పండుమిరపకాయ పచ్చళ్ళలో ఇట్లాగా మామిడి అల్లం వేయరండి, కానీ నేను వేసి చూపిస్తున్నాను. ఇదే సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఈ పచ్చడికి. మీరు మీరు కూడా ఒక్కసారి ఇలాగే మామిడి అల్లం తీసుకొని కలుపుకొని చూడండి, ఎంత బాగుంటుందో. ఈ మామిడి అల్లం కూడా నేను కేజీన్నర పచ్చడికి ఒక వంద గ్రాములు మాత్రమే తీసుకున్నాను. ఈ వంద గ్రాములు బాగా కడిగి ఆరబెట్టి తొక్క తీసి ముక్కలు కట్ చేసి పేస్ట్ చేసుకొని ఆ పేస్ట్ని నేను ఇప్పుడు పచ్చడిలో కలిపేస్తున్నాను అనమాట. ఇది పావు కేజీ వరకు వేసుకోవచ్చు అండి కేజీన్నర పచ్చడికి, కానీ ఎక్కువ కలిపితే ఈ అల్లం వాసన డామినేట్ చేస్తుందని చెప్పేసి నేను వంద గ్రాములు మాత్రమే కలిపాను. ఈ వంద గ్రాములే చాలా పవర్ఫుల్ ఉంటుంది, మంచి వాసన, మంచి టేస్ట్ వస్తుంది అనమాట. ఎందుకంటే ఇది మూడో రోజు, మళ్ళీ అల్లం కలిపి కూడా నేను ఒక రోజు అంతా పక్కన పెట్టేశాను. ఇప్పుడు ఇది మూడో రోజు అనమాట. ఈ మూడో రోజు మనం ఆయిల్ వేసేసాము, అల్లం కూడా వేసేసాము. ఈ మూడో రోజు బాగా కిందకి పైకి కలిసే విధంగా కలిపేసుకొని మనము ఎందులో అయితే స్టోర్ చేసుకుంటామో అందులో తీసేసుకొని టేస్ట్ చేసేద్దాము.
ఇంకా ఆయిల్ అయితే పోయానండి, సరిపోతుంది. పచ్చడి మొత్తానికి కూడా ఆయిల్ బాగా కనపడుతుంది అనమాట. చాలు ఇంతవరకు. మనం జాడీలో తీసుకునేటప్పుడు కానీ లేకపోతే గ్లాస్ బౌల్స్లో తీసుకునేటప్పుడు కొంచెం ఆయిల్ అడుగున వేసి దానిపైన అప్పుడు పచ్చడి పెట్టండి. పచ్చడి అంతటిని బాగా కలిపేసుకున్నాను. అసలు ఇల్లంతా గుమగుమలాడిపోతుంది. ఈ పచ్చడి మూత తీయగానే మంచి వాసన అండి, అసలు ఆకలేస్తుంది ఆ వాసనకి. అసలే పచ్చళ్ళ పిచ్చోళ్ళమే, ఇక ఇట్లా వాసనలు తగులుతూ ఉంటే ఇంకా ఆకలేస్తుంది అనమాట. ఇప్పుడు నేను ఒక చిన్న బౌల్లోకి తీసేసుకుంటున్నాను. మనకి మరీ మెత్తగా ఏం రాదండి, గోంగూర కూడా ఉంటుంది కాబట్టి పండు మిరపకాయలు గోంగూర కచ్చాపచ్చాగానే వస్తుంది అనమాట మనకి. కలరు రెడ్గా. మీకు ఇంకొక చిట్కా చెప్తానండి. ఇప్పుడు నేను తీసుకున్న పండు మిరపకాయలు కారం చాలా తక్కువగా ఉందండి. బాగా కారం కావాలి అనుకున్న వాళ్ళు ఒక కప్పు కారం కలిపేసుకోండి. టేస్ట్తో పాటు మంచి కలర్ కూడా కనపడుతుంది, టేస్ట్ కూడా ఉంటుంది అనమాట. నేనైతే కలపలేదు, ఎందుకంటే మాకు చిన్నపిల్లడు అభి ఉన్నాడు, అమ్మ ఉంది, రమణ కూడా, మా హస్బెండ్ కూడా ఎక్కువ కారం తినరు అనమాట. ఈ కారం మాకు సరిపోద్ది, అందుకోసం నేను కలపలేదు. నాకైతే సరిపోదు, నేనైతే కారం కలుపుకునేదాన్ని. పండుమిరపకాయలు వేసాక కారం ఎందుకు కలపాలని మీరు అనొచ్చు. కారం లేని కాయలు కనుక మీకు దొరికి అవి పెట్టుకుంటే కంపల్సరీ మీరు కారం కలుపుకోండి. ఆ టేస్ట్ మీరు చేసిన తర్వాత నాకు కమెంట్ చేయండి ఎలా ఉందో. కారం కలపడం వల్ల మంచి కలర్తో పాటు మంచి టేస్ట్ కూడా వస్తుంది అనమాట. ఇప్పుడు నేను అన్నంలో నెయ్యి లేకుండా నేను టేస్ట్ చేసి చెప్తాను ఎలా ఉందో. బా భలే పుల్లగా ఉందండి. గోంగూర పులుపుకి ఈ మిరపకాయల కారం అయితే సరిపోదు. బాగా కారం ఉన్న గుంటూరు మిరపకాయలు అయితేనే ఈ గోంగూరకి సెట్ అవుతుంది అనమాట. భలే టేస్ట్గా ఉంది పచ్చడి మాత్రం, తినే కొద్దీ తినాలనిపిస్తుంది. అసలే పచ్చళ్ళు అంటే ఇష్టం కాబట్టి ఇంకా పచ్చడితోనే నేనైతే ఈ పచ్చడితోనే ఆ పచ్చడి సగం అయిపోయింది దాకా రోజు ఇదే పనిలో ఉంటాను. మీకు చపాతీలోకి అలాగే కర్డ్ రైస్లోకి భలే రుచిగా ఉంటుంది. మీరు కూడా నా స్టైల్లో నేను చేసిన విధంగా ఒక్కసారి ట్రై చేయండి. చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. అమృతంలా ఉందండి, అద్భుతంగా ఉంది. దీనికి మాటల్లో చెప్పడానికి చాలా సూపర్గా ఉంది. మా బాబుని తెచ్చే టైం అయింది, అభిని స్కూల్ నుంచి తేవాలి. అందుకోసం మీకు వీడియో టేస్ట్ చేసి చూపించేసి వెళ్ళాలని చెప్పి వెయిట్ చేస్తున్నాను. సూపర్గా ఉందండి ఈ పచ్చడి. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు ఏమైనా వీడియోస్ కావాలంటే కమెంట్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో ఇంకొక మంచి రెసిపీతో మీ ముందుంటానండి. బాయ్.